పశ్చాత్తాపపడితే దేవుని ఎడల, మళ్ళా చెప్తున్నాను, ఇది బాగా వినండి. దావీదు పశ్చాత్తాపపడ్డాడు. నేను తప్పు చేశాను తండ్రి, ప్లీజ్ నాకు ఈ శ్రమ నుండి, శాపం నుండి నన్ను బయటికి తెచ్చేయండి అన్నాడు. పశ్చాత్తాపం దేవుడు పెట్టిన శాపం నుండి బయటికి తెచ్చేసింది దావీదుని. తెచ్చిందా? తెచ్చింది. ఇప్పుడు మన మీద ఏదైనా కీడు ఏలుతున్నా, శాపం మన మీద ఏలుతున్నా, మనం పడవలసింది కూడా ఏంటి చెప్పండి? ఇప్పుడు పశ్చాత్తాపడండి, లోబడండి. చేసిన తప్పులు, మనుషులు ఎలా తప్పు చేసావా? నీ భార్య దగ్గర తప్పు చేసావా? ఒప్పుకో వెళ్ళి. నీ భర్త దగ్గర తప్పు చేసావా? ఒప్పుకో వెళ్ళి. ఏదైనా సహోదరుడి దగ్గర తప్పు చేసావా? ఒప్పుకో వెళ్ళి. సేవకుడి దగ్గర ఏదైనా తప్పు చేసావా? ఒప్పుకో. దేవుడికి భిన్నంగా ఏదైనా తప్పు చేసావా? మోకాళ్ళి ప్రార్థన చేయి, ఒప్పుకో. తండ్రి తప్పు చేశాను, ఒప్పుకో, పశ్చాత్తాపడు. నేను జీవితంలో దాని జోలికి వెళ్ళను తండ్రి, నన్ను క్షమించండి, నన్ను కరుణించండి, ఈ వేదన నేను భరించలేకపోతాను, ఇందులోంచి నన్ను బయటికి తీసుకురండి అని దేవుడికి పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన చేయి. శాపాన్ని ఎత్తేస్తాడు, మరలా మంచి జీవితాన్ని దేవుడు మరలా ఇస్తాడు.